నమస్తే, welcome to Chakri TV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ శృతితో కలిసి లోగోను ఆవిష్కరించారు. కావున ఇటు కేసులో మొక్క నరేంద్ర కుమార్ నందు 13వ డివిజన్ కార్పొరేటర్ అను వ్యక్తిని ఈ రోజు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించడం. హైదరాబాద్ సిసిఎస్ లో ఏసీబీ సోదాలు. 3 లక్షల లంచం తీసుకుంటే ఏసీబీకి చిక్కిన inspector Sudhakar Reddy. Madhuranagar police station పరిధిలో రోడ్డు ప్రమాదం. ఆర్టీసీ బస్ చక్రాల కింద పడి ఓ విద్యార్థిని దుర్మరణం చెందింది. సంతానలేమితో బాధపడుతున్న దంపతులకు ప్రస్తుతం అందుబాటులోకి వచ్చిన ఆధునిక చికిత్సా పద్ధతులతో మెరుగైన వైద్య చికిత్సలు అందించగలుగుతున్నట్లు 49 మెడికల్ డైరెక్టర్ జ్యోతి అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ శృతితో కలిసి లోగోను ఆవిష్కరించారు. ఈ నెల 15న ఫాదర్స్ డేను పురస్కరించుకుని తిరుపతి, రాజమండ్రి ప్రాంతాలలో ఏర్పాటు చేసిన నూతన వైద్యశాలలను సినీ నటి సంగీత చేతుల మీదుగా ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. గతంలో కేవలం మహిళల్లోనే సంతానలేమి సమస్య అధికంగా కనిపించేదని, ప్రస్తుతం పురుషుల్లో సైతం ఈ సమస్య పెరుగుతుందని అన్నారు. సంతానలేమితో బాధపడుతున్న దంపతులు స్త్రీ పురుష భేదం లేకుండా వైద్యులను సంప్రదించడం ద్వారా పండంటి బిడ్డలకు జన్మనివ్వచ్చునని అన్నారు. ప్రపంచ వ్యాప్తంగా ఐవీఎఫ్ రంగంలో వస్తున్న నూతన చికిత్సా విధానాలను తమ ఆసుపత్రులలో ప్రవేశపెడుతున్నట్లు తెలిపారు.
లోగో లాంచ్ అయిపోయింది. ఫస్ట్ లోగో లాంచ్ చేసేసారు. ఫస్ట్ లాంచ్ చేసేద్దామంటే చేసేద్దాం. 49 ఫర్టిలిటీ. ఉండండి, అలాగే అలాగే ఉండండి మేడం.
ఎందుకంటే this is something I feel AP తెలంగాణలో ఎక్కువ ఎవరు చేయలేదు. ఆండ్రాలజీ మేల్ ప్రాబ్లమ్స్ని డెడికేటెడ్గా.
Dear friends, thank you so much for giving us time and coming here. So ఈరోజు అందరం చాలా హ్యాపీగా ఉన్నామండి. So we welcome you all here from our 49 Fertility Center. First thing అండి, 49 ఫర్టిలిటీ సెంటర్ అని చెప్పనండి, ఇది 49 ఫ్యామిలీ. సో ఈ ఫ్యామిలీని ఇంకా ఎక్స్పాండ్ చేస్తున్నాము. So I'm proud to announce the launch of two new centers, Rajahmundry and Tirupati సెంటర్స్ని కొత్తగా లాంచ్ చేస్తున్నాము. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ అంటే ఆండ్రోమాక్స్ అనే ఒక డెడికేటెడ్ మేల్ ఫర్టిలిటీ వింగ్ని కూడా మనం ఓపెన్ చేస్తున్నాము మన 49 బ్రాంచ్లో. సో why ఈ ఆండ్రోమాక్స్ అనే డెడికేటెడ్ మేల్ బ్రాంచ్ని ఎందుకు మనం లాంచ్ చేయాల్సి వస్తుంది? సో చాలామంది ఫీమేల్ ఫర్టిలిటీ విన్నాము, ప్రాబ్లమ్స్ విన్నాము. సో ఎంతమందికి మేల్ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు? సో 100 మెంబర్స్లో ఆల్మోస్ట్ 50% మేల్ ఇన్ఫర్టిలిటీ కారణం ఉందండి. సో అది చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో మేల్ ఇన్ఫర్టిలిటీ వాళ్ళు, స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళు, జీరో కౌంట్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి అనే ఒక క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. సో ఈ క్వశ్చన్ మార్క్కి మనం సొల్యూషన్గా ఆండ్రోమాక్స్ అనే ఒక వింగ్ని మనం ఓపెన్ చేస్తున్నామండి. So we have a dedicated andrologist, Doctor Shashank, available with us full.
Chittoju Krishna అను వ్యక్తికి మీర్పేట్ కార్పొరేటర్ అయిన ముక్క నరేంద్ర కుమార్ నందు 13వ డివిజన్ కార్పొరేటర్ అను వ్యక్తి పరిచయమై తాను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటాడని నమ్మించి తనని కూడా రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి పెడితే అధికంగా లాభం ఉంటుందని నమ్మించి అతడి దగ్గర నుండి సుమారు 5 కోట్ల రూపాయలు తీసుకుని అతడిని మోసం చేయాలనే ఉద్దేశంతో సర్వే నెంబర్ 76 కొంగర్ కలాన్లో గల భూమి తుమ్మల ధీరజ్ రెడ్డి, తోట మాధవరెడ్డి, గుండు శ్రీకాంత్ అను వ్యక్తులు చిట్టూజు కృష్ణ, కంప్లైనెంట్ బొడ్డుపల్లి సతీష్ కుమార్ మరియు నరేందర్ కుమార్ అను వారికి అగ్రిమెంట్ ఆఫ్ సేల్స్ చేసినట్టు నాన్ జ్యుడిషియల్ స్టాంపు కాగితంపై బోగస్ కాగితాలు సృష్టించి వారిని నమ్మించడం జరిగింది. ఆ తర్వాత అట్టి పొలం రిజిస్ట్రేషన్ గురించి అతడిని అడగ్గా పలుమార్లు వాయిదా వేయడం వల్ల అతడు నేరుగా వెళ్లి తెలుసుకోగా అట్టి పొలంని తాము ఎవరికీ అమ్మలేదని తెలిసింది. కావున ఇట్టి కేసులో ముక్కా నరేంద్ర కుమార్ నందు 13వ డివిజన్ కార్పొరేటర్ అను వ్యక్తిని ఈ రోజు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. హైదరాబాద్ సిసిఎస్ లో ఏసీబీ సోదాలు 3 లక్షల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి. ఓ కేసు విషయంలో బాధితుడి నుంచి 7 లక్షలు డిమాండ్ చేసిన సుధాకర్ 2 వారాల క్రితమే సిసిఎస్ లో ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఏసీపీ ఉమామహేశ్వరరావు అరెస్ట్ చేసిన ఏసీబీ. మళ్లీ ఇప్పుడు సుధాకర్ రెడ్డి అరెస్ట్ కావడం పోలీస్ డిపార్ట్మెంట్ లో సంచలనంగా మారింది. మధురనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు ప్రమాదం. ఆర్టీసీ బస్ చక్రాల కింద పడి ఓ విద్యార్థిని దుర్మరణం చెందింది. యూసఫ్ గూడలో ఉన్న మార్టర్స్ కాలేజీలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న మెహరీన్ అనే విద్యార్థిని మృతి. నల్లగండ్ల లక్ష్మీ విహార్లో నివాసం ఉంటున్న విజయలక్ష్మి కత్తితో మహిళ గొంతు కోసి హత్యకు పాల్పడ్డ నిందితుడు. కర్ణాటకకు చెందిన మహిళగా గుర్తింపు. నిందితుడు పోలీస్ స్టేషన్లో లొంగిపోయినట్లు సమాచారం. అక్రమ సంబంధమే మహిళ హత్యకు కారణమని తెలిపిన పోలీసులు. ఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం, చందానగర్ పోలీసులు, కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. 45 సంవత్సరాల మహిళ పొత్తి కడుపు నొప్పితో బాధపడుతూ Medicover hospital surgical gastroenterologist doctor Srimannarayana Errarapu గారిని సంప్రదించింది. రోగిని పరీక్షించిన డాక్టర్ ఆమెకి సిటీ స్కాన్ చేయించుకోమని చెప్పడం జరిగింది. స్కానింగ్ లో ప్యాంక్రియాటిక్ ప్రాంతంలో సాలిడ్ సుడోపపిల్లరీ ఎపిథీలియల్ నియోప్లాజం అనే అరుదైన ప్యాంక్రియాటిక్ ట్యూమర్ ఉన్నదని నిర్ధారించారు. కణితి యొక్క సంక్లిష్టత మరియు అరుదైన దృష్ట్యా విప్పల్స్ ప్రక్రియ చేయాలని నిర్ణయించడం జరిగింది. డాక్టర్ శ్రీమన్నారాయణ ఎర్రరపు గారి వైద్య నిపుణుల బృందం సుమారు 4 గంటలు శ్రమించి విజయవంతంగా కణితిని తొలగించడం జరిగింది. అనంతరం డాక్టర్ మాట్లాడుతూ సాధారణంగా 10 మందిలో ఒకరికి కనిపించే ఈ యొక్క కణితులు సగటు వయసు 30-40 సంవత్సరాల వయసు గల యువతులలో ప్రధానంగా సంభవిస్తుంది. చాలా మందికి అవి 3 నుంచి 4 సెంటీమీటర్ల పరిమాణంలో మాత్రమే ఉంటాయి. కానీ ఈమెకు ప్యాంక్రియాస్ మరియు పోర్టల్ సిర యొక్క తలపై దట్టుగా 10 నుండి 60 సెంటీమీటర్ల కణిత గుర్తించడం జరిగింది. స్పెన్ కణితులు తరచుగా ప్యాంక్రియాస్ యొక్క శరీరం మరియు తోకలో ఉన్నతమవుతాయి. కానీ ఈమెకు ప్యాంక్రియాస్ యొక్క తలపై ఉంది. ఈ కణితులకు కారణం చాలా వరకు తెలియదు. కానీ ఇవి ప్యాంక్రియాస్ లోని సూక్ష్మ క్రిమి కణాల నుండి ఉద్భవించాయని భావించడం జరుగుతుందన్నారు. శస్త్రచికిత్స అనంతరం రోగి 3 రోజుల్లోనే కోలుకుందని మరియు 5 రోజుల్లో డిశ్చార్జ్ చేయడం జరిగింది.
Begumpet centre head doctor Raj Kumar మాట్లాడుతూ అత్యాధునిక సదుపాయాలు, పరికరాలు మరియు అనుభవజ్ఞులైన డాక్టర్స్ వల్లనే ఇటువంటి సాధ్యమవుతాయని అన్నారు. డాక్టర్ శ్రీమన్నారాయణ ఎర్రరపు గారిని వారి బృందాన్ని అభినందించారు.
They also getting normal అండి.
ఇప్పుడు తల్లిదండ్రుల వల్ల వస్తుంది అంటారు కదా, వాళ్ళ వల్ల అట్లా అలాంటి ఎలా ఉంటుంది మరి?
తల్లిదండ్రులు నార్మల్గా ఈ రోజుల్లో క్యాన్సర్స్కి స్పెసిఫిక్గా రీజన్స్ ఏం లేదండి. బట్ జెనెటికల్గా అంటే లైక్ ఫ్యామిలీలో తల్లిదండ్రి అని కాదు, మన జీన్స్లోనే ఆల్రెడీ ప్రోగ్రామ్ ఫిక్స్ అయిపోయి ఉంటుంది. సో ఇప్పుడు ఈ పేషెంట్కి ఉన్న కండిషన్లో ఏంటి అంటే మన బాడీ వచ్చేటప్పుడే బై బర్త్ వచ్చేటప్పుడే జర్మ్ సెల్ అని ఒకటి ఉంటుంది. అంటే అది ఎలాగైనా మారుతుంది అనమాట. లైక్ క్యాన్సర్ కింద మారచ్చు, బోన్ కింద, అలాంటి దానివల్ల వస్తుంది ఈ కండిషన్. బట్ క్యాన్సర్స్ జనరల్గా బై బర్త్ మనకు ఆల్రెడీ ఇంప్రింట్ అయ్యే వస్తాయి.
వయసు ఏ వయసులో ఎక్కువ కనిపిస్తుంది?
క్యాన్సర్స్ అయితే 50 ఏజ్ గ్రూప్లో ఎక్కువ అండి. ఈ స్పెన్ అనే కండిషన్.
వచ్చేటప్పుడు అయితే చాలా భయపడి వచ్చిన, కానీ శ్రీమన్నారాయణ సారు డాక్టర్ వల్ల నిజంగా చెప్తున్నా కదా, సినిమాల్లో బాలకృష్ణ శ్రీమన్నారాయణ అని పెట్టుకుని ఆ హీరో రియల్ హీరో అంటే డాక్టర్ శ్రీమన్నారాయణ. కన్ఫర్మ్ చెప్తాను నేను. ఇలాంటి డాక్టర్ చెప్తున్నా, నా ఒపీనియన్లో త్రూఅవుట్ వరల్డ్ లేరు. చాలా సక్సెస్గా ఎట్లా అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేసి చాలా సూపర్ డాక్టర్ ఆయన, ఒక ఫ్యామిలీ మెంబర్ ఆయన మనకు మంచిగా ట్రీట్ చేసిండ్రు. ఇలాంటి డాక్టర్ ప్రతి హాస్పిటల్లో ఉండాలని నా కోరిక అంతే. కానీ ఆపరేషన్ అయితే ఎక్సలెంట్.
గోల్కొండ క్రాస్ రోడ్స్ లోని హెబ్రోన్ చర్చ్ వద్ద రెండు వర్గాల మధ్య గొడవ. చర్చ్ సొసైటీ కమిటీ రద్దు అయినప్పటికీ అక్రమంగా చర్చ్ సొసైటీకు అధ్యక్షుడిగా వీరాచారి కొనసాగుతున్నారని ఆరోపిస్తున్న మరో వర్గం. సొసైటీ కమిటీ రద్దు చేస్తూ సిటీ సివిల్ కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ వీరాచారి చర్చ్ ఆస్తులను అన్యాక్రాంతం చేస్తున్నారు. న్యాయస్థానం ఆదేశాల ప్రకారం తమను చర్చిలోకి వెళ్లాలని వచ్చినది Indigenous Church of India Trust సభ్యులను అడ్డుకున్న వీరాచారి వర్గం. గేట్లకు తాళాలు వేయడంతో గేటు ముందు ఆందోళనకు దిగిన ట్రస్ట్ సభ్యులు ఇరు వర్గాల మధ్య తోపులాట, ఘర్షణ. పాల్ ట్రస్ట్ ప్రతినిధి నేర చరిత్ర కలిగిన వీరాచారి చర్చ్ ప్రతిష్టను దిగజారుస్తున్నారు. వీరాచారి పోలీసులను, న్యాయస్థానాన్ని తప్పుపట్టిస్తున్నారు. గత 9 ఏళ్లుగా సొసైటీ అధ్యక్షుడిగా అక్రమంగా కొనసాగుతున్నాడు. ఫెబ్రోస్ చర్చ్ ఆస్తులు కాపాడటం కోసమే తాము పోరాటం చేస్తున్నాం. వీరాచారిని సొసైటీ నుండి బహిష్కరించి చర్చ్ ఆస్తులను కాపాడాలి.
వాటర్ ట్యాంకర్ డ్రైవర్ పై దాడికి పాల్పడ్డ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి అనుచరులు. దారిలో అడ్డంగా ఉందని వాటర్ ట్యాంకర్ డ్రైవర్ తల పగలగొట్టిన సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి అనుచరులు మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో ఉన్న సిజిఆర్ స్కూల్ హాస్టల్లో వాటర్ నింపుతుండగా జరిగిన ఘర్షణ. తమ వాహనం పోవడానికి లేకుండా అడ్డు పెడతావా అంటూ రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డికి సంబంధించిన కొందరు యువకులు తన తగల పగిలేలా కొట్టారని బాధితుడు water tanker driver Syed Saleem ఆరోపించాడు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు బడంగ్పేటలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 8వ డివిజన్ కార్పొరేటర్ గుడేపు పావని ఇంద్రసేన దంపతుల వివాహ వార్షికోత్సవ సందర్భంగా శాలువాతో సన్మానం చేసి శుభాకాంక్షలు తెలిపిన టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి దంపతులు, బడంగ్పేట అధ్యక్షుడు Boyapalli Govardhan Reddy, corporator Yatham Pavan, Badangpet municipal corporation minority అధ్యక్షుడు అఫ్జల్ తదితరులు. ఎర్రమంజిల్ ప్రభుత్వ పాఠశాల సమస్యలపై చర్చిస్తున్న ప్రొఫెసర్ కోదండరాం, ఎమ్మెల్యే దానం నాగేందర్, విజయారెడ్డి తదితరులు వచ్చే దసరాలోగా ఎర్రమంజిల్ ప్రభుత్వోన్నత పాఠశాల నూతన భవనాన్ని నిర్మించి విద్యార్థులకు ఇబ్బందులు లేకుండా చూస్తామని అధికారులు, ప్రజాప్రతినిధులు పేర్కొన్నారు. ఎర్రమంజిల్ ప్రభుత్వ పాఠశాలను పరిశీలించారు తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి P Vijaya Reddy, NIMS director doctor Beerappa, engineer in chief Ganapathi రెడ్డితో పాటు అధికారులు ఈ పాఠశాల విద్యార్థుల సమస్యలను తెలుసుకున్నారు. ఎర్రమంజిల్ మహిళా మండలి నుంచి పాఠశాలకు 100 అడుగుల మేర దారి వదలాలని, అక్కడ కేవలం విద్యార్థులు రాకపోకలు సాగించేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే దానం నాగేందర్ సూచించారు. ప్రైవేట్ వాహనాలకు అనుమతి లేదని బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. రహదారి పనులు వెంటనే ప్రారంభించాలని ఆదేశించారు. 2-3 రోజుల్లో ముఖ్యమంత్రిని కలిసి ఎర్రమంజిల్ పాఠశాల నూతన భవనానికి ఆయన చేతుల మీదుగానే శంకుస్థాపన చేస్తానన్నారు.
ఎవరు చేస్తారు? ఫస్ట్ నాకు ఇచ్చే ముందర ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి, క్రాస్ చెక్ చేసుకుని ఇవ్వండి. ఓకే, మ్యాథ్స్ ఎప్పుడైనా సరే.
ఆశా వర్కర్ల సమస్యలను, డిమాండ్లను పరిష్కరించాలంటూ రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం గేట్ ఎదుట ఆశా వర్కర్ల ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఆశా వర్కర్ల మద్దతుగా సిఐటియు నాయకులు మద్దతు తెలిపారు. గత ప్రభుత్వం ఆశా వర్కర్ల తమ డిమాండ్లను పరిశీలించకుండా మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టారని, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటిదని, ఇప్పుడైనా ఆశా వర్కర్లకు న్యాయం జరుగుతుందని రంగారెడ్డి జిల్లా సిఐటియు మహిళా అధ్యక్షురాలు కవిత ఆరోపించారు. విద్యా అర్హతతో పరీక్షతో ముడిపెట్టకుండా రాజకీయ నాయకులు అధికారుల చేతిలో ఒత్తిళ్లకు గురి కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా వర్కర్లు అండగా నిలవాలని, కనీస వేతనాలు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం గేట్ ముందు ఆశా వర్కర్లకు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వం ఇప్పటికైనా మాపై దయ చూపాలని, మా డిమాండ్లపై కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ చూపాలని ఆశా వర్కర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
ఆశాలు కూడా ఈ సంఘం అని చెప్పిపోయారు. అన్ని సంఘాలు కూడా బీఆర్ఎస్ కొట్టేసుకొని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సంఘం మేమని చెప్పేసి అంటున్నారు. కాబట్టి డబ్బాలు మోయించకూడదు, కూటమి డబ్బాలు ఆశాలతో మోయించకూడదు. జిందాబాద్. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఆశాలకు 18,000 రూపాయలు ఇస్తామన్న హామీలు నెరవేర్చాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఆశాలకు నాణ్యమైన డ్రెస్ కోడ్లను ఇవ్వాలి. 1000 మందిలో పెళ్లి చేసుకొచ్చినవయ్యా నిన్ను బరాబర్ ఒకదానికి ఆడదానికి జీవం పోస్తా అంటామా? తెల్ల చీరలు కట్టుకున్నది కాదు, దాంట్లో మల్లెపూల వాసన కూడా చూపియాలి. అవునా కాదా? మల్లెపూలు ఎండాకాలమే వస్తాయి, కానీ తెల్ల చీర 365 రోజులు పనిచేస్తుంది. అవునా? अंगोठाई क्यों? अंगोठाई में कितने दम है मालूम? यूं पकड़े तो सीआईटी है, यूं दड़े तो सक्सेस है। अगर यूं होना है, यूं होना है।
यू करे तो लिफ्ट देता, यू करे तो सक्सेस होता. సంబంధించిన పిఎస్సి వాళ్ళు ఎవ్వరికి భయపడుకోకుండా ముందుకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో భాగ్య కూడా. బాలాపూర్ పిఎస్సి అన్ని విషయాల్లో వాళ్ళ
అబ్దుల్లాపూర్మేట్ మండలం తట్టి అన్నారం రావినారాయణ రెడ్డి కాలనీ సమీపంలో భూదాన్ భూమిలో సుమారు 80 ఎకరాల్లో సిపిఐ సహకారంతో పేదలు వేసుకున్న సుమారు 10,000 గుడిసెలను తొలగించేందుకు సమాయత్తం అవుతున్నారు. పోలీస్ మరియు రెవెన్యూ అధికారులు ఈ విషయం తెలుసుకున్న సిపిఐ నాయకులు మరియు గుడిసెలు వేసుకున్న ప్రజలు అప్రమత్తమయ్యారు. లోనికి ఎవరిని రానివ్వకుండా సుమారు 4,000 మంది ఏకమయ్యారు. అయితే ఉన్నత అధికారుల ఆదేశాలతో ఈ రోజు ఉదయం అబ్దుల్లాపూర్ మెట్ ఎంఆర్ఓ రవీందర్ దత్ మరియు హయాత్ నగర్ సిఐ రామకృష్ణ తమ సిబ్బందితో కలిసి గుడిసెలు వేసిన ప్రాంతాన్ని పరిశీలించారు. గుడిసెలు వేసిన ప్రాంతాన్ని ఖాళీ చేయాలని, లేని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో అయినా తొలగించి తీరుతామని అధికారులు తేల్చెప్పడంతో సిపిఐ నాయకులు మరియు గుడిసె వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ గుడిసెలు వేసి సుమారు సంవత్సరంన్నర అయిందని, గత ప్రభుత్వంలో లేని ఆంక్షలు ఇప్పుడు ఎందుకు అని ప్రశ్నించారు. మాకు కొద్దిగా సమయం ఇవ్వాలని, ప్రభుత్వంతో చర్చలకు వెళ్తామని సిపిఐ నాయకులు అన్నారు. గుడిసె పేదలకి అండగా ఉండి న్యాయం చేస్తామని సిపిఐ నాయకులు తెలిపారు.
కానీ నేనేమంటున్నా అంటే సార్, ఇది కాల్ చేస్తే ఇంకో ప్రమాదం. ఇది దాదాపు 20,000 మంది ఉంటారు.
ఇంతమంది పొట్టగొట్టి ఇంతమంది పాపం చస్తే కూడా మన కుటుంబాన్ని మంచిది కాదు. రాత్రి సార్ నిద్ర లేకుండా ఇదేనా సార్?
నిద్ర లేవు సార్. 12 గంటలకు వస్తున్నా సార్.
ఇది ప్రజాపాలన అంటారా, దుర్మార్గమైన పాలన అంటారా?
ఏంది ఇది రేవంత్ కానీ హైకోర్టు ఎలక్షన్ చేయమని ఆర్డర్ లేకుండా ఏదో పనికిరాని ప్రొసీజర్లు ఆర్డీఓ ప్రొసీజర్ 145 ఉంది కదా,
మిత్రపక్ష మేము ఇంప్లీట్ సార్ కోర్టులా. ఎందుకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో 145 కాని రాలేదా సార్? అంటే ఇవాళ కాని వస్తుంది 145.
ఇది వర్షన్ది మేము గవర్నమెంట్ తీసుకోబోతాం, మీరు కూడా గవర్నమెంట్ తీసుకోబోతాం.
ఇది తీసుకోవాలి
తీసుకపోతాం సార్, మాకు
అది మనకు
మాకు కొంచెం అవకాశం,
కొంచెం టైం ఇవ్వండి,
కోర్ట్ ఆర్డర్, అదే కోర్ట్ ఆర్డర్ ప్రకారం మేము ముందు మనం ఫాలో
టైం ఇవ్వాలి,
టైం ఇవ్వండి కొంచెం
టైం.
టైం ఇవ్వాలి మీరు టైం.
టైం ఇవ్వండి.
ఆ భూములు వాళ్ళు పెట్టుబడి పెడతారు ఈ కూర్చొని తీసేయడానికి.
వాళ్ళు కూర్చొని డ్రైవర్లు కుర్చీలు వేసుకుంటారు సార్. ఇక్కడ
మేము మార్నింగ్ మమ్మల్ని గుర్తుపట్టలేదు.
ఆడు
గంట సేపు నారాయణపురం సంబంధించి శ్యామ ప్రతాప్ రెడ్డి సంబంధించిన అడ్వకేట్లతో కింద కూర్చొని డోర్ పెట్టుకొని అటెండర్లను కూడా బయటికి వెళ్ళి మమ్మల్ని గౌరవించలేదు.
మేము వెళ్ళిపోయినాం అనుకుంటాం. కార్తీక్ రెడ్డికి సంబంధించిన అడ్వకేట్ సరే నేను అనుకున్న వెంకటేశ్వర్లు అయితే.
ఇప్పుడు గౌరవించామని కోరుతూ రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓ సర్కారోడ గోడు గోడు బతుకుతున్నాము ఓ సర్కారోడ. ఏమో గ్రేటర్ ఆయరో ఓ సర్కారోడ, పేదోళ్లకు నరకమాయరో ఓ సర్కారోడ. కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి భూ పోరాటాలు. వీరులు మోసిన జెండా, వీర యోధులు మోసిన జెండా, వీరులు మోసిన జెండా, వీర యోధులు మోసిన జెండా, వీరులు మోసిన జెండా.
యోధుల భుజాల నిండా వీరులు మోసిన జెండా.
హాస్పిటల్ పోయినాం. ఇప్పుడే మా కొడుకు పెళ్ళి ఉందో, బిడ్డ పెళ్ళి ఉందో, లేకపోతే దావత్ ఉందో, బొడ్రాయి పండుగను వాడు రచ్చిండని సావనోళ్ళని చచ్చిండని చెప్పి మీరు అక్కడ సెక్షన్ లీడర్ల మీద.
నగరంలో ఆర్టీఏ అధికారులు స్కూల్ మరియు కళాశాల బస్సులపై మరోసారి కొరడా జులిపించారు. ఈ రోజు ఉదయం ఎల్బీ నగర్ లో రవాణా శాఖ అధికారులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతున్న 3 స్కూల్ బస్సులపై కేసులు నమోదు చేసి ఆర్టీఏ అధికారులు కేర్ నాంపల్లి నర్సింగ్ కళాశాల బస్సుని సీజ్ చేశారు. ఈ కేసులు నమోదు చేసిన 3 స్కూల్ బస్సులు ఫిట్నెస్ మరియు ఆర్టీఏ నిబంధనలను పాటించడం లేదని మరియు కేర్ నాంపల్లి నర్సింగ్ కళాశాల బస్సులు పరిమితికి మించి విద్యార్థులను ఎక్కించుకుని వెళ్తుండటంతో సీజ్ చేయడం జరిగిందని ఆర్టీఏ అధికారులు తెలిపారు. దేశ రక్షణ కొరకు 1939లో సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ ఆవిర్భవించింది. అప్పటి నుంచి వారు దేశ సేవ చేస్తూ వస్తున్నారు. సిఆర్పిఎఫ్ లో అన్ని పదవులకు పదోన్నతులు వస్తూ ఉంటాయి. ఒక కుకింగ్ సెక్షన్ కు మాత్రమే ప్రమోషన్ రాలేదు. ఇది గమనించిన డీజీ అనీష్ దయాల్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు హైదరాబాద్ సిఆర్పిఎఫ్ డిఐజీపీ ఉదయ్ భాస్కర్ బిల్లా ఐపీఎస్ నేతృత్వంలో డిప్యూటీ కమాండెంట్ అశ్విని కుమార్ మిశ్రా గారి ఐఎంలో ప్రమోషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ప్రమోషన్ ప్రోగ్రామ్ లో CRPF group centre Hyderabad DIGP Uday Bhaskar Billa గారి చేతుల మీదుగా సురేష్ బాబు అసిస్టెంట్ కమాండెంట్ నుండి డిప్యూటీ కమాండెంట్ గా ప్రమోట్ అయ్యారు. ఆమెల్ వైద్య జియాలల్ ఏఎస్ఐ నుండి సబ్ ఇన్స్పెక్టర్ గా ప్రమోట్, లక్ష్మీరెడ్డి హెడ్ కానిస్టేబుల్ నుండి అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ గా ప్రమోట్, దినేష్ బైత కుకింగ్ సెక్షన్ లో కానిస్టేబుల్ నుండి హెడ్ కానిస్టేబుల్ గా promote, Duryodhana Prasad cooking section constable నుండి హెడ్ కానిస్టేబుల్ గా ప్రమోట్ మరియు వెంకటరమణ కుకింగ్ సెక్షన్ కానిస్టేబుల్ నుండి హెడ్ కానిస్టేబుల్ గా ప్రమోట్ అయ్యారు. వీరితో వారి ఫ్యామిలీని పిలిపించి వారికి లేని వారిని లైవ్ కెమెరాలు బిగించి వారికి చూపిస్తూ వారికి శుభాకాంక్షలు తెలిపారు. మీడియాతో మొదటిసారి కుకింగ్ సెక్షన్ లో ప్రమోషన్ విషయమని తెలిపారు.
दाहिने चल घूम, थम, चल।
दो कदम पीछे चल, एक कदम दाहिने चल, एक कदम आगे बढ़, बाएं मुड़।
बाएं चल।
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ శృతితో కలిసి లోగోను ఆవిష్కరించారు. కావున ఇటు కేసులో మొక్క నరేంద్ర కుమార్ నందు 13వ డివిజన్ కార్పొరేటర్ అను వ్యక్తిని ఈ రోజు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించడం. హైదరాబాద్ సిసిఎస్ లో ఏసీబీ సోదాలు. 3 లక్షల లంచం తీసుకుంటే ఏసీబీకి చిక్కిన inspector Sudhakar Reddy. Madhuranagar police station పరిధిలో రోడ్డు ప్రమాదం. ఆర్టీసీ బస్ చక్రాల కింద పడి ఓ విద్యార్థిని దుర్మరణం చెందింది. ఇద్దరు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.